ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గడ్డిగారి విట్టల్ రెడ్డి గారు, అదేవిధంగా స్వర్గీయ గడ్డన కక్క గారి యొక్క మనుమరాలు సులోచన గారి యొక్క అంతిమయాత్రలో ఈరోజు ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామన, పల్లె పల్లెన, వాడవాడలో ఉన్నటువంటి ప్రజలందరూ పెద్ద మొత్తంలో పాల్గొనడం జరిగింది. దేగాం గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు, యువకులు, రైతులు, వ్యాపారస్తులు, అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. సులోచన గారు ప్రతి పేదవాడికి అండగా ఉంటూ, ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా నేను ఉన్నా అంటూ వాళ్ళకు భరోసా కల్పించి, వారి కష్ట సుఖాల్లో పాలుపంచుకొని తన అన్నలాగా, తమ్ముళ్ళలాగా, చెల్లెలాగా వాళ్ళను చూసుకుంటూ ముందుకు తీసుకెళ్ళినటువంటి ఒక మంచి అమ్మ, అక్క, చెల్లె. అలాంటి అమ్మ ఈరోజు, అలాంటి చెల్లె, అలాంటి అక్క ఈరోజు ఈ సమాజాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నదంటే ఎంతో బాధాకరమైనటువంటి విషయం. ఆ దేవుడు కూడా ఎంతటి కఠోరమైనటువంటి హృదయాన్ని కలిగి ఉంటాడంటే, ఎవరైతే ఈ సమాజంలో మంచి చేస్తాడో, ఎంతో కఠోర హృదయం కలిగినటువంటి ఈ దేవుడు వీళ్ళ కుటుంబాలకు అంధకారంలో వదిలేసి సులోచన గారిని తీసుకెళ్లడం జరిగింది. ఆ దేవుడు కూడా జాలి లేని దేవుడు, హృదయం లేని దేవుడుగా తనకు తాను నిరూపించుకుంటున్నాడు. గుండె నొప్పితో బాధపడుతూ భైంసా ఒక ప్రముఖ ఆసుపత్రిలో చేరడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి డాక్టర్ కొద్దిగా ఆలస్యం చేయడం వల్ల, వెంబడే నిజామాబాద్కు పంపించకపోవడం వల్ల అక్కడ పరిస్థితి కొద్దిగా చేజారినట్టు అనిపించింది. అక్కడ నుండి వెంబడే హుటాహుటిన నిజామాబాద్లో ఒక ప్రముఖ హాస్పిటల్కు తీసుకెళ్లడం జరిగింది. అక్కడ డాక్టర్ నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ హాస్పిటల్ వెంబడే సులోచన గారిని హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి యశోద హాస్పిటల్కు రిఫర్ చేయగా, అక్కడ సులోచన గారిని తీసుకెళ్తుంటే శ్వాసక్రియ రేటు 15కు పడిపోయింది. అప్పటికే ఆమె పరిస్థితి కొద్దిగా విషమంగా మారిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి డాక్టర్లు హుటాహుటిన సులోచన గారిని పరీక్షించగా సాయంత్రం 4 గంటలకు మరణించినట్టు అక్కడ ధృవీకరించడం జరిగింది. ఈ విషయాన్ని భర్త అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు కుటుంబీకులకు ఈ విషయాన్ని తెలుపగా ప్రతి ఒక్కరు అక్కడ కన్నీరు మున్నీరై ఆ పార్థివ దేహాన్ని తిరిగి దేగం గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఇక ఈరోజు ఉదయం ఈ పార్థివ దేహాన్ని చూడడానికి ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని వందల వేల మంది కార్యకర్తలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ఆడపడుచులు, రైతులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వేణుగోపాలాచారి గారు, నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా మోహన్ రావు పటేల్ గారు, అదేవిధంగా డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, market committee chairman, Congress party senior నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని శ్రీనివాస్ రెడ్డి గారికి భరోసా కల్పించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, కనుమేర ఎంత దూరం చూస్తే అంత దూరం మహిళలు అక్కడ ఉన్నటువంటి మన సులోచన గారిని తోడు ఉండి అంతిమ యాత్రగా చివరి యాత్రగా అక్కడ పంపించడం జరిగింది. ఎంతో దయగల హృదయంతో ఉన్నటువంటి సులోచన గారిని వాళ్ళందరూ ఎంతో హృదయంలో పెట్టుకొని ప్రతిరోజు ఎంతో ఆప్యాయతగా పలకరిస్తూ వాళ్ళతో కలిసిమెలిసి ఉండేదని అక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఎంతమంది మహిళలు వచ్చారంటే ఇక్కడ వాళ్ళ యొక్క ప్రేమను, ఆమె యొక్క అనురాగాలను పంచుకుంటూ ప్రతి ఒక్కరితో ఈ విధంగా ఎంతో ఆప్యాయతగా ఉండేది కాబట్టి ఇంతమంది సులోచన గారి అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు ఇక్కడ చూస్తున్నాం మనము, సులోచన గారు ఎక్కడ ఉన్నా, ఏ లోకంలో ఉన్నా తన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా ఆ దేవుని యొక్క చల్లని చూపు ఆమెపై ఉండాలని కోరుకుంటూ ముధోల్ నియోజకవర్గం ప్రజలు.